ఓం దేవీం వాంచమజనాయంత దేవస్తాం విశ్వరూపాం పశోదనాంత స్నానముదృశమూర్జుదుహాన ధనుర్వాగస్మాన్నుపసుష్టతః. ఓం హయమూర్తో సుముహూర్తోస్తు. ఓం శ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. గోత్రోభవస్య
భారత మహర్షి గోత్రం.
భారత మహర్షి గోత్రోభవస్య నామధేయస్య
రవీందర్ ప్రమోద.
రవీందర్ నామధేయస్య ప్రమోద నామ్ని
బ్రహ్మ మహర్షి గోత్రం.
బ్రహ్మ మహర్షి గోత్రోభవస్య అంజయ్య నామధేయస్య వెంకటమ్మ నామధేయస్య మురళీకృష్ణ నామధేయస్య స్వప్నిక నామధేయస్య మృదుల్ చంద్ర నామధేయస్య సాన్విక ప్రియ నామధేయస్య
అంజయ్య, వెంకటమ్మ, మురళీకృష్ణ, స్వప్నిక, మృదుల్ చంద్ర, సాన్విక ప్రియ. సాన్విక ప్రియది బర్త్డే.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ. సాన్విక ప్రియ జన్మదిన సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం జ్యోతిర్మయ నమః. లింగస్వరూపాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంగౌ మహానివేదనం. ఓం శ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం భూర్భువస్వ తత్సవితర్యరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వ, ఓం అపనాయ స్వ, ఓం సమనాయ స్వ, ఓం ఉదనాయ స్వ, ఓం యానాయ స్వ. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరపోషాణం సమర్పయామి. హస్తం ప్రక్షామి, పాదం ప్రక్షామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నారికేల కదలీఫల నివేదనం సమర్పయామి. తదంగౌ ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం నందు మతిస్థిమితం లేని 600 మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము కార్తీక మాసము శుక్లపక్షము శుభతిథి శుభ నక్షత్రము 28/10/2025 సంవత్సరమున నల్గొండ వాస్తవ్యులు బ్రహ్మ మహర్షి గోత్రోభవస్యులు సాన్విక ప్రియ తిరందాస్ పుట్టినరోజు సందర్భంగా happy birthday to you, happy birthday to you, happy birthday to you Sanvika Priyanka Triyandas గారికి ఈ యొక్క మీ యొక్క పుట్టినరోజు సందర్భంగా మీరు మీ కుటుంబ సభ్యులు అన్నదానం అందించుచున్నవారు తల్లిదండ్రులు టి మురళీకృష్ణ గారు, స్వప్నిక గారు, సోదరుడు మృదల్ చంద్ర గారు, అదేవిధంగా నానమ్మ తాతయ్య టి అంజయ్య గారు, టి వెంకటమ్మ గారు, అమ్మమ్మ తాతయ్య కస్తూరి రవీందర్ గారు, ప్రమోద గారు, వీరందరూ కూడా యొక్క అనాథులకు అభాగ్యులకు సాన్విక ప్రియ తిరందాస్ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అనాథుల ఆశీస్సులు వెళ్ళవెల్ల వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
మా అల్లుడు చిరంజీవి మురళీకృష్ణ స్వప్నిక దంపతుల ఏకైక గారాల ముద్దు బిడ్డ చిరంజీవి సాన్విక అమెరికా. ఈరోజు ఆ అమ్మాయి మా మనవరాలిది బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా రావటం జరిగింది. నల్గొండ నుంచి ఇక్కడికి మా మనవరాల పేరు మీద వాళ్ళ తల్లిదండ్రులు ఒక 100 మందికి అన్నదానానికి ఇవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో కొన్నిట్లోనైనా పాల్గొనాలని ఉద్దేశం మాకు ఉన్నది. ఇక్కడ సిబ్బంది కానీ, ఇక్కడ పరిశుభ్రత కానీ, ఈ వాతావరణం ఇవంతా మాకు చాలా ఆహ్లాదకరంగా సంతోషంగా అనిపించింది. ఇంతటి ప్రోగ్రాం చేస్తున్న అధినేతకు ధన్యవాదములు. ఇది ఒక పూర్వజన్మ సుకృతం అని అనుకుంటా అతనితోని ఇది చేపియటం అనేది చాలా సంతోషం. మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం వాళ్ళు చేస్తున్నందుకు. మా తరపున ఈ అమ్మా నాన్న అనాథాశ్రమానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అమ్మా నాన్న అనాథాశ్రమంలో జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.